హాయ్ అందరికీ నమస్కారం. నా పేరు Bhanu. ఈ వీడియోలో మా అక్క వాళ్ళు ఇంట్లో పాలు పొంగిస్తారు. అందుకనే నేను టింకు పొద్దున్నే ఫోర్ ఓ క్లాక్ లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాము. ఆ రోజు శనివారం అవడం వల్ల శనివారం కూడా దేవుడికి దీపం పెట్టాలి. మళ్ళీ పప్పి స్కూల్కి వెళ్ళిపోతుంది కాబట్టి దేవుడికి దీపం పెట్టినాం. మా టింకు ఆల్రెడీ రెడీ అయిపోయి ఫోన్ చూస్తున్నాడు. ఇంకా మేము ఇంట్లో నుంచి బయలు బయలుదేరినాము. ఈ ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి ఫస్ట్ టైం అనమాట ఫోర్ ఓ క్లాక్ లేచి అన్ ఇన్ని అన్ని కంప్లీట్ చేసుకొని పోవడం అనమాట. టింకు ఇంకా స్నానం చేసినా కూడా కొంచెం స్లీపీ మోడ్లోనే ఉన్నాడు అనమాట. ఇంకా బయలుదేరినాము. ఇక్కడ బస్ స్టాప్కి వచ్చినాము. పొద్దున్న లేవడం వల్ల కొంచెం ఆకలి అనిపించింది అనమాట. అది టీ తాగే ఆకలి. అందుకని ఇక్కడ నేను టీ తాగుదామని మా హస్బెండ్కి చెప్తే ఇక్కడ ఆపిండు. టింకు ఇంకా స్లీపింగ్ మోడ్లోనే ఉన్నాడు. మా హస్బెండ్ ఏం ఫ్రెష్ కాలేదు. నేను టింకు స్నానం చేసినాము. ఇంకా కొంచెం చాయ్ తాగితే బస్సులో పోతే ఫ్రె రిఫ్రెషింగ్ ఉంటుంది కదా, కొంచెం నిద్ర పోతుందని ఇక్కడ టీ తాగినాము. తర్వాత ఇక్కడ మా హస్బెండ్ మమ్మల్ని బస్ ఎక్కిచ్చేసిండు అనమాట. బస్సులో వీడియో తీయలేకపోయినా, ఎందుకంటే ఫుల్గా జనాలు ఉన్నారు. మార్నింగ్ సిక్స్ అయినా కూడా. ఇక్కడ మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసినాం.
కొంచెం కుంకుమ ఇది ఉంది కదా, ముగ్గు వేయడానికి ఇక్కడ.
అప్పుడు ఏదో ప్రోగ్రామ్ పెట్టుకున్నారు, వద్దాం అనుకున్నా, కుదరలే అంతే.
కొంచెం సిమెంట్ ఉంది కాబట్టి అది అంత ఎర్రగానే అవుతుంది. మనం ఎంత రుద్దినా
అదే కానీ ఆ డేట్ వచ్చింది.
సిమెంట్ ఉంది కదా, సిమెంట్ ఎర్రగా దాని లక్షణమే అది.
తలనొప్పి లేస్తుంది ఈ మధ్యలో బాగా. ఆ జ్వరం వస్తుంది, తలనొప్పి లేస్తుంది. మామూలు అయితే వస్తుండే కానీ.
దబ్బున మళ్ళీ ఆరు నీళ్ళు వేయాలి మా అన్న, మళ్ళీ మమ్మల్ని పిలవాలని దండం పెట్టుకుంటా కడపకు పెట్టు.
ఆ.
మనస్ఫూర్తిగా ఓడుకో, మీరే దేవతలు. ఇప్పుడు
ఆరారలు తొమ్మిది అరలు వేస్తుంది అటు.
ఆరు అరలు అయితే లక్షణం కావాలి, తొమ్మిది అరల సంగతి.
<laughs>
పోయేసి కొంచెం
చెప్పా చెప్పాడు.
ఇట్లనే పసుపుతోటి ముగ్గుకి తీసేది, బొట్లు పెడితే అయిపోతుంది దండం పెట్టి మీద. అది నీళ్ళు పట్టేది ఉంది ఇంకా ఇప్పుడు ఇది అక్క.
మా అక్క మెడిటేషన్ చేస్తుంది అనమాట. అందుకే పిరమిడ్ వాళ్ళు చాలా రోజుల నుంచి పిరమిడ్కి వెళ్ళి అక్కడ మెడిటేషన్ చేస్తారు. అందుకనే తనకి చాలా రోజుల నుంచి పిరమిడ్ కట్టుకోవాలని ఆశ. అందుకే వాళ్ళ పొలంలో పిరమిడ్ కట్టుకుందనమాట. పిరమిడ్ కూడా ఇల్లు లాంటిదే కాబట్టి పిరమిడ్లోకి వెళ్ళినప్పుడు పాలు పొంగిస్తుంది. అయితే ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం కంప్లీట్ కాలేదు, కానీ ఆ రోజు పౌర్ణమి కాబట్టి మంచి రోజు, అందుకని ఆ రోజు అందరిని పిలిచి అంటే సింపుల్గా చేసుకుందనమాట. ఇంతకు ముందు ముగ్గు పెట్టింది పెద్ద ఆడపడుచు, మా మా అక్క వాళ్ళు పెద్ద వదిన. ఇక్కడ వచ్చేసి రెండో ఆడపడుచు రెండో వదిన అనమాట. ఇంటి ఆడపిల్లలే కదా, ఏదైనా మనం ఇంట్లో మంచి శుభకార్యం చేసినప్పుడు వాళ్ళే కదా కడప కట్టి బొట్టు కడప కడిగి బొట్లు పెడతారు. అందుకని మా పెద్ద వదిన అక్కడ కడప కడిగి మంచిగా గుమ్మానికి పూజ చేసింది. తర్వాత ఇక్కడ ముగ్గులు అయితే వేస్తుంది మా చిన్న వదిన.
నువ్వు ఇక్కడ నుంచి ఏదినా నా వీడియోలో
వీడియో తీస్తున్నావా?
హోమ్ టూర్ చేస్తావా?
చేస్తా.
హోమ్ కట్టలే వాళ్ళక్క ఇంకా.
పిరమిడ్ కట్టి పిరమిడ్ టూర్ చేస్తా.
తాడు పెట్టి కడితే కొంచెం బాగుండు. ఇంకో గిడ పెట్టుర్రి, మళ్ళీ చెప్తారు.
చీరలు కావాలి తాడు కడితే.
నేను మా అక్క వాళ్ళ ఇంటికి పోయే వరకు నైన్ అయ్యింది. ఆల్రెడీ పాలు పొంగడం పొద్దున్నే పొంగిస్తారు కదా, కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా ఎట్లాగో మనకు కూడా వీడియో వస్తుంది కానీ వీడియో అయితే షూట్ చేస్తున్నాము. వీరు నా గురించి మధ్య మధ్యలో కమెంట్ చేస్తారు, అవి మొత్తం మీ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అంటే నా నాకు తెలిసిన వాళ్ళు నా గురించి ఏమనుకుంటారో కొ అంటే వినడం అనేది కొంచెం ఎగ్జైటింగ్గా ఉందన్నమాట. ఇక్కడైతే ఫస్ట్ ఇంకా కడపకు పూజ చేసి ఇంకా ఇంకో పక్క అయితే మా అక్క అక్కడ కాళ్ళకి పసుపు పెడుతుంది అనమాట. అందరికీ ఏదైనా శుభకార్యం జరిగినప్పుడు ఖచ్చితంగా పసుపు కుంకుమ, పసుపు బొట్టు కుంకుమ, కాళ్ళకి పసుపు అనేది మెయిన్ కదా. ఇంకా మా అక్క మా అక్క ఇంకొక సైడ్ కాళ్ళకి అందరికి పసుపు పెడుతుంది అనమాట. వీళ్ళైతే కడప కడిగారు కదా, ఇంటి ముందు మంచిగా చక్కగా ముగ్గులు వేస్తారు. నాకైతే ముగ్గులు వేయడం అస్సలు రాదు, ఏమో చాక్పీస్తోనైతే వేయగలుగుతా, కానీ ఈ ముగ్గు పట్టుకోవడం అనేది చిన్నప్పటి నుంచి అలవాటు లేదనమాట. ఇంకా మామిడి తోరణాలు మా బావ మామిడి తోరణాలు కట్టడానికి అక్కడ రెడీ చేస్తుండ్రు. తర్వాత ఇక్కడ మామిడి తోరణాలు కట్టడం. ఇంకా ఇప్పుడే ఇది ఇంకా కొంచెం లోపల టైల్స్ అవన్నీ వేయించాలి, కొంచెం టైం పడుతుంది కదా, అందుకని ఇంకా ఇక్కడ మోడల్ కొట్టొద్దని ఈ విధంగా అయితే ఈ సీకుకి మొత్తానికైతే తోరణాలు కడుతున్నారు. ఇంటికి పచ్చ తోరణం అనేది మెయిన్ ఇంపార్టెంట్ కదా.
పెట్టుకో బా.
ఇక్కడ మా అక్క మా బావ లోపలికి వెళ్ళాలి కదా, మా బావకి మా అక్క లోపలికి వెళ్తున్నారు అనమాట. లోపలికి వెళ్ళి
గంధం పెట్టి పెడుతున్నా.
ఏందిరా
నా ఫోన్ ఎవరి దగ్గర ఉంది?
ఇంకో పక్కకి లోపలికి పాలు పొంగియాలి కదా, అందుకని కట్టెల పొయ్యి మీద పాలు పొంగిస్తారు కాబట్టి ఇక్కడ ఏ సైడ్ అయితే పొయ్యి పెట్టాలో అక్కడ పెట్టి అక్కడ మంచిగా ముగ్గులు వేస్తుంది మా పెద్దొదిన అయితే. మా వదిన వాళ్ళైతే ముగ్గులు వేయడంలో కానీ, అంటే ఏదైనా పని చేయడంలో కానీ, ఇంకా మెహందీ పెట్టడంలో కానీ ఎక్స్పర్ట్లు అనమాట. ఇంకా చేసేటప్పుడు స్లోగానే కనిపిస్తుంది కానీ పని మాత్రం తొందరగా ఫినిష్ అవుతుంది అనమాట. ఒకరికి ఒకరు మంచిగా హెల్ప్ చేసుకొని పని అనేది తొందరగా అయిపోగొడతారు అనమాట. ఇక్కడ ఇంకొక పక్కనేమో అక్కడ పొయ్యి దగ్గర అలుకు వేసిర్రు, కొంచెం చిన్నగా అలుకేసి సైడ్కి మంచిగా ముగ్గులు వేస్తున్నారు. ఇంకా మా అక్క వాళ్ళు లోపలికి ఇంట్లో లోపలికి ఎంటర్ అవుతున్నారు.
కాదు, కింద పట్టుకో, చక్క పట్టుకో సాంబారం.
కొబ్బరికాయ ఇలా కొట్టమని చెప్పు.
కొబ్బరికాయ ఇదే కొట్టాలా?
ఈయనే దర్వాజా కాడనే కొట్టరు, మీరు ఆడవాళ్ళు కొట్టరు.
నువ్వు
కొట్టేనా?
నువ్వు నువ్వు
బొట్లు పెట్టు, బొట్లు పెట్టాలి.
పట్టుకో.
కొంచెం ఇంకా పసుపు అగ్గిపెట్టిందా?
మరి
ఊదిబత్తి ఒకటి కుంకుమ పసుపు నాయన అల్లను
ఊదుబత్తులు ముట్టి అది ఉందా అత్తమ్మ?
ఏంది తెచ్చింది?
కింద అగ్గిపెట్టే.
నేను తెచ్చింది ఏదైతే బత్తి అగ్గిపెట్టి ఇచ్చిన పెట్టినాము నాకు అంతే కదా.
ఇగో ఇవి. కాదు, ఎవరికైనా చెప్పు రాదు, ఇట్లా చేస్తారు.
ఏంటి అగ్గిపెట్టలేదా?
ఎవరున్నారే?
మరి ఏం చేసింది అప్పటి నుంచి?
పోయిందా?
చెప్పు చెప్పు.
రాయ ముందరికి రా.
నేనా?
పక్కిందా? పక్కిందా? అయ్యో, చాలా కక్కింది. ఇంట్లో
బయటకు పోయారు, ఆడికి పోయారు. కింద పెడితే అయిపోతుంది.
కింద నేను ముట్టించాను ముట్టురా, కింద పెట్టాను.
అవును, పట్టుకో.
గ్లాస్ ఉండే కానీ అలా బియ్యం పోసిండు. వాడు గ్లాస్ ఉండే కదా.
పైన పెడుతుండ్రు.
పైన పెట్టింది కదా.
కొబ్బరికాయ కొట్టిన తర్వాత అక్కడ కొబ్బరికాయ కొట్టింది మా పెద్ద వదిన వాళ్ళ హస్బెండ్, మా పెద్ద అనమాట. తర్వాత వాళ్ళిద్దరు ఇంట్లోకి ఎంటర్ అవుతున్నారు. ఇంకా ఫస్ట్ మా అక్క వాళ్ళ లైఫ్లో వాళ్ళు సొంతంగా కట్టుకున్నది ఈ ఈ పిరమిడ్ అనమాట. అందుకనే అదొక మెమరబుల్ మూమెంట్గా ఉండాలని నేనైతే వీడియో షూట్ చేస్తున్నా. ఇంకా నార్మల్గా అంటే ఎక్కువ కింద ప్లాస్టరింగ్ కూడా కాలేదు, మంచి రోజు అని పాలు పొంగిస్తారు కదా, అందుకే ఇంకా మొత్తానికైతే ఇంట్లోకి ఎంటర్ అయిపోయారు. ఈరోజు అంటే మన తెలంగాణ కల్చర్గా నార్మల్గా ఏ కల్చర్ అయినా కూడా ఫస్ట్ ఇంటి ఆడపడుచే ఉండాలి మెయిన్. ఇంటికి ఇంటికి కడప పెట్టినప్పుడు కానీ, ఇల్లు స్టార్ట్ చేసేటప్పుడు కడప కడగడానికి, ఇల్లు Gruhapravesham కడప కడగడం కానీ, ఇంట్లో పాలు పొంగించడం కానీ, పూజ చేయడం కానీ మొత్తం ఆడపడుచుదే బాధ్యత ఉంటుంది. ఇంకా ఇక్కడ ఒక సైడ్ దేవుడికి అక్కడ పెట్టిర్రు కదా, తర్వాత ఇక్కడ పాలు పొంగడానికి అయితే రెడీ చేసుకుంటున్నారు వీళ్ళందరూ కలిసి. ఇంకా చిన్న చిన్నవి అంటే పెద్ద పెద్ద కట్టెలు పెట్టడానికి లేదు కాబట్టి చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవన్నీ కట్టెలు పెట్టేసి అందులో కర్పూరం వేసి మంచిగా అయితే పొయ్యి వెలిగిస్తున్నారు అనమాట. ఇంకా అంటే ఇప్పుడు ఊరవతల ఉండడం వల్ల ఎక్కువ డిస్టర్బెన్సెస్ అవన్నీ ఏం లేవు, చాలా ప్రజెంట్గా ఉంది. ఇంకా పొలాల మధ్యలో ఇది కూడా పొలం ప్లేసే అనమాట. ఇంకా చాలా ప్లజెంట్గా అనిపించింది. ఇంకా నేను వీడియో తీస్తున్నా అనుకో, ఫోటో తీస్తా అని చెప్తే అట్లా వాళ్ళు పోజ్ పెడుతున్నారు అనమాట. మొత్తానికైతే పొయ్యిని వెలిగించిర్రు. ఇంకా ఎక్కువ మంది గ్యాదర్ అవ్వడం వల్ల ఒకరికొకరు మాట్లాడుకుంటూ చాలా మంచిగా అనిపించిండే. తర్వాత పాలు పొంగి ప్రాసెస్ కాబట్టి కొత్త గిన్నె తీసుకొని ఆ గిన్నెకి మంచిగా కుంకుమ బొట్లు అయితే పెట్టింది వదిన. ఐదు బొట్లు అయితే పెడతారు కదా, అట్లా ఆ విధంగా అయితే ఐదు బొట్లు పెట్టిర్రు.
పాల ప్యాకెట్ ఏది?
మొక్కు దగ్గరకు
పెట్టమ్మా గిన్నె పెట్టు. కింది కింది మీరు ఆ కర్పూరం కిందే వేయాలి.
కిందనే లోపల వేసింది,
అది ముట్టించి ఇది ఇది ముట్టించి లోపలికి వదిన, ఇది ముట్టించి లోపలికి వేయి.
ఆ బొట్లు కనిపించేటట్టు పెట్టండి. ఈ ముందరికా
దేవుడా, ఇది వీడియోగ్రాఫర్ అయిపోయింది.
పోయండి పోయండి పోయండి. ఇంకా వీళ్ళిద్దరు వదినలు, ఇంకో అక్క కనిపించింది కదా, మా అక్క వాళ్ళ యారాలన్నమాట, తోటి మా అక్క వాళ్ళ తోటి కోడలు. వీళ్ళిద్దరేమో ఇప్పుడు వీడియో వీడియోలో కనిపిస్తున్న ఇద్దరు మా అక్క వాళ్ళ ఆడపడుచులు. ఇంతకు ముందుకు మళ్ళీ నెక్స్ట్ వస్తుంది కదా, ఆమె మా అక్క వాళ్ళ తోటి కోడలు అనమాట. పాలైతే పోసింది. ఇంకా ఇంట్లో ఎక్కువ పొగ ఎక్కువ అయిందనమాట. పాలు పొంగడానికి కొంచెం టైమే పట్టింది, ఎందుకంటే అప్పుడే స్టార్ట్ చేసినాం కదా, అందుకని ఈ పొగ అయితే చుట్టూ ఎక్కువ అవి వేయడం వల్ల, కట్టెకు ఉంటాయి కదా, అవి వేయడం వల్ల ఎక్కువ పొగ చుట్టుకుంది.
ఎంత అవుతుంది ఇప్పుడు? పదకొండు అవుతుంది. తూర్పు పక్క వంగుతున్నది, ఈశాన్యం మూలనే పొంగుతుంది.
ఈశాన్యం వచ్చింది.
ఈశాన్యం వచ్చింది.
అక్కడ మంట లేదు, అక్కడనే ఉంది.
అందుకే బియ్యం వేస్తారు అన్నీ అలా.
పాలైతే ఈశాన్య మూలకైతే మంచిగా పొంగినాయి అనమాట. కానీ పొగ మొత్తం ఆ పిరమిడ్ చుట్టూ లోపల చుట్టుకుంది. వెంటిలేషన్ కూడా అంత ఎక్కువ లేదు, అందుకని పొగ మొత్తం ఎక్కువ చుట్టుకోవడం వల్ల కళ్ళు అనేది బాగా మండుతున్నాయి. పాలు అనేది ఐదు సార్లు పొంగాలంటే అట్లా ఐదు సార్లు పొంగినాయి. కానీ ఒక్కొక్క సైడ్ పొంగితే ఒక్కొక్కలాగా జరుగుతుంది అని అట్లా కొన్ని ఉంటాయి అన్నమాట. ఈ ఇక్కడైతే ఈశాన్య మూలలో పాలు పొంగినాయి. అయితే మంట ఎక్కువ ఎక్కడ సైడ్ వస్తే అక్కడ సైడే పాలు పొంగుతాయి కదా, ఆ లాజిక్ కూడా కొందరు మర్చిపోతారు. కానీ ఏ విధంగా అయితే మొత్తానికైతే పాలు పొంగించడం అయిపోయింది. తర్వాత దేవుడికి పూజ చేయాలన్నమాట. ఫుల్ కళ్ళు మండుతున్నాయి ఆ పొగంతా రూమ్ చుట్టూ ఉండడం వల్ల. పాలు పొంగిన తర్వాత అందులో పరమాన్నం చేయడానికి బియ్యం పోసే బియ్యం పోయాలన్నమాట పరమాన్నం చేయడానికి. అందుకని బియ్యాన్ని ఐదు సార్లు ఐదు పిడికిలు వేయాలి. ఐదు ఐదు సార్లు ఐదు పిడికిలు ఐదు మంది వేయాలన్నమాట. అందుకని ఇంకా ఐదు మంది వేయచ్చు, తొమ్మిది మంది వేయచ్చు. ఈ ఇప్పుడు ఇందాక బియ్యం పోసింది మా అక్క వాళ్ళ తోటి కోడలు మంజులక్క. ఇంకా నెక్స్ట్ మా అక్క పోస్తుంది అనమాట. ఇట్లా తొమ్మిది మంది అయితే పరమాన్నం చేయడానికి పాలలో వేసేసిర్రు. డైరెక్ట్ ఏమి పాలేం తీయలేదు, డైరెక్ట్ అందులో బియ్యం పోసిర్రు అనమాట. తొమ్మిది మంది వేసిండే. ఫుల్ ఎక్కువ పొగ వచ్చింది మొత్తం. ఈ ఇక్కడ ఇంకొక సైడ్ ఏమో ఉప్మాకు కూడా ప్రిపేర్ చేస్తారు అనమాట. ఆ పొగ వల్ల ఫుల్ కళ్ళన్నీ మండుతున్నాయి. ఇంకా కొందరు బయటికి వెళ్ళిపోయారు, ఎందుకంటే మొత్తం కళ్ళు ఫుల్ మండిపోయి ఒక కళ్ళ నుంచి అన్ని వాటర్ వస్తున్నాయి అనమాట. మొత్తానికి తొమ్మిది మంది అయితే మంచిగా పొంగిన పాలలో పరమాన్నం చేయడానికి అయితే వేసిర్రు. దేవుడికి నైవేద్యంగా కూడా పరమాన్నం పెడతారు, పెట్టి పెట్టిరనమాట. ఇంకా ఇల్లు కట్టుకుంటే కూరాడ అవన్నీ పెడతారు, కానీ ఇది ఓన్లీ పిరమిడ్ కదా, ఓన్లీ పాలు పొంగించాలని అనుకున్నారు.
అయ్యి నీళ్ళు పోయే ఓయ్ ఓయ్ ఓకే
వేయాలా ఇది బెల్లం?
కొంచెం పలక నొప్పుకుంటే
ఇంకా తీసుకురావాలా నేను?
అది ఏదో స్పెషల్గా కాదు, బోర్లు పట్టరాదు వంటకి. బోర్లు పట్టు బియ్యం కడగనికి నాయన.
అవును, ఇలా బోర్లు పట్టుకొస్తే
అస్సలు ఉడకనే లేదు.
కొద్దిగా పోసావా?
పోసిన ఇంకొంచెం
ఇంకో నోరు నీ మంచినీళ్ళే.
పాత పాతలు తెచ్చింది. బియ్యం పలక
మరి యూట్యూబ్లో అట్లా వస్తుంది అది.
Bhanu Bhanu వంటలు బాగా చేస్తుంది, వెరైటీ వెరైటీ. అవును, ఏమో అనుకున్నా కానీ బాగానే చేస్తుంది.
టీవీ యూట్యూబ్లో పాలు దాంట్లోనే పాలు పాలు ఉన్న దాంట్లో బియ్యం పోసి కలుపుతారు.
యూట్యూబ్లో
బియ్యం పోసి
ఒక సైడ్ పరమాన్నం అవుతుంది, ఇంకో సైడ్ ఉప్మా చేసినాం. అప్పటికి వాళ్ళు మార్నింగ్ నుంచి కూడా అన్ని చదువుకొని వచ్చే వరకు లేట్ అయింది కాబట్టి ఇంకొక సైడ్ ఉప్మా చేస్తారు, ఇంకొక సైడ్ పరమాన్నం చేస్తారు. ఇప్పుడు ఆ పరమాన్నంలో బెల్లం వేసి కలుపుతున్నారు అనమాట. ఇక్కడ కలిపేది మా అక్క వాళ్ళ తోటి కోడలు, అంటే మా అక్క వాళ్ళ యారాళ్ళు అనమాట. అక్కడ కలుపుతుంది కదా. మొత్తానికైతే ఇంకా పొద్దున్న నుంచి అందరు చాలా ఆకలితో ఉన్నారు. ఆ పాలు పొంగి అంటే కట్టెల పొయ్యి అంటి అంతవరకు ముట్టించే వరకు పాలు పొంగే వరకు మొత్తం టెన్ అవుతుంది. ఇంకా రెండు ఒకటేసారి అవుతాయి కదా, అందుకని ఒక సైడ్ స్టవ్ మీద గ్యాస్ స్టవ్ మీద పెట్టిర్రు, ఉప్మా రెడీ చేసిర్రు అనమాట. ఇంకొక సైడ్ పరమాన్నం అవుతుంది. ఆ పరమాన్నం అయిన వెంబడే ఇంకా పూజ చేస్తుంది అనమాట.
చాలు చాలు చాలు.
పోయి సరిపోదు, పోయి నాదా రెండు కిలోల రవ్వ అది మస్తు మంది ఉన్నాము.
అన్నం అన్నం లేక తింటే ఏం కాదు జరా.
ఎటు తింటే నష్టమైంది అన్న ఇప్పుడు అవుతుందా అన్నామేమన్నా?
మీరు అన్నం తింటే ఏం కాదు.
మళ్ళీ ఇది గిచ్చుది గిచ్చుది తింటే ఇంకేం లేదు.
ఏ అక్క చట్నీ తెచ్చిన అడుగు.
తెచ్చింది తెచ్చింది.
ఉప్పు వేసి రమ్ము అన్నీ ఉన్నా.
వేసిన ఉప్పు వేసిన కలిపేసిన రెండు కిలోల పప్పు కిలోకి వేసిన. కిలోకే వేసిన. కొంచెం ఇప్పుడు
నువ్వు లోపలికి రా, కూరగాయలు తీసుకొని
ఎందుకు కలరు కలుస్తుంది కలరు కలరు బాను
కొంచెమే కొంచెమే కలుస్తుంది.
కలుస్తుంది ఉడుకుతుంది కదా, ఇంకా ఉడకలేదు కదా.
కలుస్తుంది కలరు.
చాలే.
ఏంటంటే దూరం పెట్టాలి దగ్గర పెట్టి.
ఒక సైడ్ పరమాన్నం ఉడుకుతుంది కదా, అది అయ్యేలోపు ఇక్కడ దేవుడికి అంటే అవన్నీ దీపాలు అవన్నీ పెట్టి రెడీ చేసుకుంటుంది అనమాట చిన్న వదిన. ఇక్కడ అన్నీ రెడీ చేసింది. ఆల్రెడీ దేవుడికి పూలు పెట్టింది కదా, ఇంకా అక్కడ కంచారతులు పెట్టింది, వాటికి కూడా డెకరేషన్ చేసి మళ్ళీ ఒత్తులు అవన్నీ వేస్తుంది. నార్మల్గా పూజ ఎట్లా చేస్తారో ఇంకెక్కువ పూలు ఏం లేకపోవడం వల్ల ఇంకా మామిడి తోరణాలాగా ఇక్కడ దేవుడి సెల్ఫ్ ఏం లేదు కాబట్టి అందుకనే తోరణాలు ఆ విధంగా అయితే ఐడియా చేసి పెట్టింది. ఇంకా ఇక్కడ స్వాస్తిక్ గుర్తు కూడా రాస్తుంది. ఈ వదిన ఏం చేసినా కూడా స్లోగానే చేసినట్టు అనిపిస్తుంది కానీ తొందరగా అయిపోతుంది. కొందరు కొందరు చేస్తే అట్లా ఉంటుంది, కొందరు ఎంత ఉరుకులాడినా ఆ పని మాత్రం అస్సలు ఒడవదన్నమాట. ఇంక ఇంత మంచిగా పైన చేసింది కదా, ఇక కింద కూడా అలుకు ముగ్గులాగా సైడ్కి ముగ్గు వేస్తుంది అనమాట. ఇంటి అంటే ఇంటికి Gruhapravesham అయినప్పుడు ఇంటి ఆడపడుచులే కదా పూజ చేయాలి, అందుకనే మా వదిన చేస్తుంది. ఏది చేసినా ఎక్కువ తొందరపడకుండా నిదానంగా చాలా నీట్గా చేస్తుంది, నాకైతే నచ్చుతుంది అనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి దేవుడికి దీపం పెట్టి మంచిగా పరమాన్నం వండినాం కదా, అది దేవుడికి నైవేద్యంగా పెడుతున్నారు అనమాట. పౌర్ణమి రోజు అంటే పౌర్ణమి రోజు మెడిటేషన్ చేస్తే చాలా మంచిది, అది కూడా పిరమిడ్లో చేస్తే మనకి మొత్తం పాజిటివ్ ఎనర్జీ వస్తుంది అని చెప్తారు. అందుకే పౌర్ణమి రోజు మెడిటేషన్ చేయాలంట. ధ్యానం గురించి మీకు నెక్స్ట్ వీడియోలో ఇంకొక సపరేట్గా వీడియో చేస్తా. మా అక్క అంటే ధ్యానం ఎందుకు చేస్తుంది, ధ్యానం మనం డైలీ ధ్యానం ఎందుకు చేయాలి, అట్లాంటి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అందుకే నెక్స్ట్ వీడియోలో నేను మీకు ధ్యానం ఎందుకు చేయాలి, ఎందుకు చేస్తే ఏమవుతుంది, అట్లాంటి విషయాలను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీలో ఎవరికైనా యూజ్ అవుతే మేబీ అవ్వచ్చు. ఒకవేళ టైం వేస్ట్ అనుకున్న వాళ్ళు మీ ఇష్టం చూస్తే చూడండి, లేకపోతే లేదు. నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా ధ్యానం ఎందుకు చేయాలనే కాన్సెప్ట్ మీద మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుంటాను. మొత్తానికైతే ఇంకా ఇది పిరమిడ్ కాబట్టి పిరమిడ్లో ప్రాణశక్తి ఉంటుందంట. మెడిటేషన్ అంటే ఏంటి అంటే మనం తీసుకున్న గాలి వద ఉచ్ఛ్వాస నిశ్వాసాలని గమనించడము, అంటే శ్వాస మీద ధ్యాసనే ధ్యానము అంటారు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలని గమనించడం ధ్యానం అంటే.
ఇంట్లో ఉండి ఇంకేం పని, పూజలు పురస్కారాలు
మొత్తం
అది అది చేస్తుంది కదా, అది అది మాట్లాడుతుంది.
లేరత్త, లేరు, ఎవరు లేరు.
ఒకసారి మా చూపెట్టింది ఇది మా చేస్తుంది కొందరు తుడుస్తున్నా, అది చేస్తున్నా, అది చేస్తున్నా అని మాట్లాడుతుంటే.
ఆహా. అన్నీ మర్చిపోయినా మర్చిపోయినా అని చెప్తాను.
ఇక్కడ దీపం అనేది వెలిగించి తర్వాత కొబ్బరికాయ కొడుతుంది అనమాట.
రాటింకు.
లేదు.
తిను తిన్నాను.
మిగతా
ఇదే మంచి గ్లాసు, ఇదే టీ గ్లాసు నేను
శ్రీతో అన్నం పెట్టుకో.
అయితే వీడియోలో సిరి కనిపించింది కదా, సిరి ఫుల్ డెడికేషన్ అనమాట. చదువు మీద చాలా ఇంట్రెస్ట్. స్కూల్కి పోదాం అనుకుంది కానీ అందరినీ చూసి ఇంకా మనసు పక్క ఇంటి దగ్గరనే ఉండదన్నమాట. ఇంకా తర్వాత సిరి కూడా వాళ్ళ ఇంటి ఆడపిల్ల కాబట్టి మొక్కుతుంది. ఇంకొక సైడ్ అయితే ఉప్మా అందరం తినేసినాము. ఇక్కడ వంటకి ప్రిపేర్ చేస్తున్నారు. ఇంకా వెజ్ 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 వంటకాలే కదా, ఇంటి Gruhapravesham అప్పుడు అంటే వెజ్ వంటకాలే. ఒక సైడ్ పప్పు ఉడికిచ్చిర్రు, ఇంకా బయట వచ్చేసి అన్నం వండుతురు అనమాట. తొందర తొందరగా స్టవ్ మీద కర్రీస్ అన్ని చేసేస్తే అన్నం బయట మెల్లిగా అవుతుంది కదా కట్టెల పొయ్యి మీద. అందుకని ఇక్కడ మా అక్క వాళ్ళ చిన్న అత్త అనమాట. బయట వాళ్ళు మాట్లాడుకుంటూ, ఇక్కడ బయట పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాట్లాడుకుంటూ అన్నం వండుతున్నారు. ఇంకా లోపల అందరూ ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ, ఒకరు కూరగాయలు కట్ చేసుకుంటా, ఒకరు ఒక్కొక్క అందరికి ఒక్కొక్క పని పంచుకొని అన్న అయితే మొత్తానికి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నారు. లోపలికి వచ్చేసరికి ఇక్కడ సాంబార్ వండుతున్నారు అనమాట. ఆల్రెడీ పప్పు కుక్ చేసి పెట్టిరు కుక్కర్లో, పప్పు వండిరు, పప్పు ఉడకబెట్టిరు కాబట్టి ఇంకా ఫస్ట్ సాంబార్ వేసి తర్వాత పాలకూర పప్పు అట్లా చేద్దాం అనుకున్నారు. ఇంకా ఆలు కర్రీ, పప్పుచారు, ఇంకా పాలకూర పప్పు, రైస్ అనమాట. ఇవి మెను ఈరోజు. ఇంకా వీళ్ళిద్దరు వదిన వాళ్ళే వంట చేసిర్రు, ఇద్దరే కలిసి వంట చేసిర్రు. మిగతా వాళ్ళందరూ కూరగాయలు కట్ చేసిర్రు. నేను మాత్రం వీడియో తీస్తున్నా. ఆ రోజు మాత్రం కూరగాయలు చాలా టేస్టీగా అనిపించినాయి, మంచిగా చాలా టేస్టీగా వచ్చినాయి. అందరికి సాంబార్లో వేయడానికి దోసకాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా కొన్ని క్యారెట్ ఇవన్నీ వేసేసారు అనమాట. అవి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కరివేపాకు అవన్నీ వేసిన అవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ పోసుకురు అనమాట. ఎందుకంటే అవి కొంచెం ఆయిల్లో ఉడకడానికి టైం పడుతుంది కానీ కొంచెం ఆ ముక్కలన్నీ కొంచెం ఉడికితేనే కొంచెం టేస్ట్ వస్తుంది కదా, అందుకని కొన్ని వాటర్ పోసుకురు. అవి ఉడికిన తర్వాత ఇందులో ప చూస్తున్నారు ముక్క ఉడికిందో లేదో అని చూసి చూసిన తర్వాత ఆ చింతపండు వేసి చింతపండు రసం మసిలిన తర్వాత అందులో పప్పు వేస్తారు అనమాట. నార్మల్గా అందరూ అట్లాగే చేస్తారు కదా.
వెజిటేబుల్స్ అనేది నేను ఏదైనా సాంబార్ అంటే పప్పుచారు అట్లాంటివి చేసినప్పుడు వెజిటేబుల్స్ కొంచెం ఎక్కువ వేస్తా. వీళ్ళు కానీ మినిమం ఎంత వేయాలో అంతనే వేస్తారు. వీళ్ళు చాలా రోజుల నుంచి ఎక్స్పర్ట్లు అనమాట. ఒక వంద మందికైనా ఈజీగా వంట చేయగలుగుతారు. అందుకనే మంచిగా చేసిర్రు. ఇంకొక సైడ్ ఒక సైడ్ సాంబార్ అయిపోయింది. ఇది వచ్చేసి పప్పు, పాలకూర పప్పు అనమాట. ప ఆయిల్ పోసుకురు, జీలకర్ర ఆవాలు వేసిర్రు, పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకురు అనమాట. ఆనియన్స్ వేసుకున్న తర్వాత మొత్తం అవి ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ అవన్నీ బాగా కుక్ అయిన తర్వాత కరివేపాకు వేసుకుంటారు అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు. నేనైతే పాలకూర పప్పు చేసేటప్పుడు అన్ని కుక్కర్లు వేసి ఒకటేసారి విజిల్ పెడతా. వీళ్ళు మాత్రం కొంచెం టేస్టీగా రావాలని ఫస్ట్ పాలకూరను ఫ్రై చేస్తారు అనమాట. ఈ ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకురు. అది వేగిన తర్వాత అప్పుడు వాళ్ళు పాలకూర వేస్తారనమాట. పాలకూర అనేది ఆయిల్లో ఫ్రై అయితే చాలా టేస్ట్ వస్తుందంట. ఇంకా వంట తొందరగానే కంప్లీట్ అయిపోయింది, ఎందుకంటే అందరు తలా ఒక చేయి వేసి చేసిరు కానీ ఇదంతా బయట అనమాట. అప్పటికి టైం ట్వెల్వ్ థర్టీ అయిపోయింది, వంట అయిపోయింది. నేనేం ఫుల్గా వీడియో షూట్ చేయలేదు. ఇక్కడ ఊరు అవతల కాబట్టి పొలాల మధ్యలో ఎక్కువ డిస్టర్బెన్స్ అయితే ఏమి ఉండవు. ఇంకా నేను ఏమేమి డిషెస్ చేసిర్రు తినేటప్పుడు ఏం షూట్ చేయలేదు, ఎందుకంటే మనం నేను లేచింది ఫోర్ ఓ క్లాక్ కాబట్టి ఫుల్ కొంచెం డ్రౌజీగా అంటే నిద్రమత్తులో ఉండే కాబట్టి ఏం షూట్ చేయలేదు. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా తినకన్నా ముందు ఇక్కడ మా సిరి ఇంకా మా అక్క వాళ్ళ కూతురు అనమాట. చాలా క్యూట్గా ఉంది కదా. ఇంకా టింకుకి అయితే నేను అస్సలు నా దగ్గరికే రావడం లేదు, వాడికి దొరికిందే ఛాన్స్ అని ఇంకా బట్ట మొత్తం మట్టిలో ఆడుకొని బట్టలని టింకు మొత్తం దుమ్ము దుమ్ము చేసుకున్నా అనమాట. తిన్న తర్వాత కొంచెం సేపు అక్కడ నుంచున్నాము, బయట కూర్చున్నాము. తర్వాత మా అక్క వాళ్ళ కొందరు ధ్యానం చేసే వాళ్ళు ఉంటారు కదా మా అక్క వాళ్ళ ఊర్లో, వాళ్ళందరూ ధ్యానం ఇంటికి వచ్చే రిలేటివ్స్ అందరితోని ధ్యానం చేయిస్తారు అనమాట. ధ్యానం గురించి మీకు ఏమైనా విషయాలు కావాలంటే ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో చూడండి, బోర్ అనుకోకండి, మీకు కూడా యూస్ఫుల్ అవుతుందేమో. మొత్తానికైతే వీళ్ళు ధ్యానం చేస్తున్నారు, మన నేనైతే వీడియో షూట్ చేస్తున్నా. వాళ్ళు చెప్పినప్పుడు ధ్యానం ఎందుకు చేయాలని కొన్ని విషయాలు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ అయితే మా అక్క వాళ్ళ Gruhapravesham అయితే ఇంతే. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much for watching.